హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ కంటెంట్ వీడియో ఏంటంటే చికెన్ ఫ్రెషా కాదా ఏ విధంగా గుర్తించడం. నార్మల్గా మీరు షాప్స్కి అంతా వెళ్తారు, ఒక కబాబ్ సెంటర్స్ కానీ షాప్స్కి వెళ్ళి, సో మీరు కబాబ్ తీసుకున్నప్పుడు అది ఫ్రెష్ చికెనా కాదా ఎలా గుర్తుపట్టడం అంటే, సో మీరు బోన్లెస్లో అయితే 2 రోజులు 3 రోజులు అయినా తెలుసుకోలేరు బోన్లెస్కి అయితే. అదే బోన్స్ పీస్ ఉండేటట్టుగా ప్రిఫర్ చేయండి. సో బోన్స్లో మీరు నిన్న చికెన్ మొన్న చికెన్ ఉంటే బోన్స్లో లైట్ స్మెల్ వస్తుంది. ఒకవేళ మీరు కొత్త షాప్కి వెళ్ళారు, డౌట్గా ఉంది మీకు చికెన్ అక్కడ తీసుకుందామా వద్దా అంటే, ఒక లైట్గా ఒక చిన్న క్వాంటిటీలో బోన్స్ పీస్ ప్రిఫర్ చేయండి. ఆ బోన్స్ని మీరు తిన్నట్లయితే లైట్గా స్మెల్ అనేది మీకు వస్తుంది. సో ఫ్రెష్గా అయితే రాదు. సో నిన్న స్టోరేజ్ చికెన్ అయితే ఎలాగ ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా ఆ బోన్స్లో లైట్ స్మెల్ వస్తుంది. ఈజీగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేపు మాకు ఫెస్టివల్ ఉంది కాబట్టి బక్రీద్, నేను క్లియర్ వీడియో అంతా మీకు కుర్బానీ వీడియోస్ అంతా క్లియర్గా మీకు పోస్ట్ చేస్తాను. అందరికీ హ్యాపీ బక్రీద్. సో బక్రీద్ శుభాకాంక్షలు, Eid Mubarak friends. Thank you, bye.